ఆంధ్ర శబరిమల, ఆంధ్ర శబరిమల అంటే ద్వారపూడి. అవునండి, ఈరోజు మనం ద్వారపూడి అయితే వెళ్తున్నాం. ఈ ద్వారపూడి వెళ్ళే దారిలో మన గోదావరి అందాలను అయితే చూసేద్దాం. అలాగే ఈ ద్వారపూడి ఎంతమంది అయితే వెళ్ళారో కామెంట్ అయితే చేయండి. ఈ మధ్యకాలంలో ఎంతమంది వెళ్ళారో ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ ద్వారపూడి గురించి చెప్పాలంటే ఈ ద్వారపూడి మనకి శబరిమల వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఈ ద్వారపూడి అయితే వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. ఈ అయ్యప్ప స్వామి ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందాడండి. నేనైతే నా చిన్నతనంలో ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇదే రావడం. ఎందుకంటే ఇది వరకటి కన్నా గుడి ఇప్పుడు చాలా డెవలప్మెంట్ చేశారండి. ఇదేనండి ద్వారపూడి. ఇదంతా కూడా గుడి బయట వాతావరణం ఎలాగైతే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి గుడి బయట అండి ఇదంతా కూడా. ఇక్కడ మనం కృష్ణార్జుని రథం అయితే చూడొచ్చు. ఇక్కడ చిన్నపిల్లల ఆట వస్తువులు అయితే బయట అమ్ముతున్నారనమాట అండి. ఇదంతా కూడా గుడి బయట అనమాట. మనకి ఇది రోడ్డు పక్కనే ఉంటుందండి. రాజమండ్రికి 18-20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ద్వారపూడి అయితే. ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇదంతా కూడా మనం లోపలికి ఎంటర్ అవగానే ఈ గుడి అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ మనం మణికంఠుని విగ్రహం అయితే చూడొచ్చు, అయ్యప్ప స్వామి. అలాగే కుమారస్వామి విగ్రహం అండి. ఇక్కడైతే మనం వినాయకుని విగ్రహం కూడా చూడొచ్చు. అలాగే ఈ గుడిలో చాలా విగ్రహాలు, చాలా గుళ్ళు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డానండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, వీడియో తీయొద్దని చెప్పి చాలామంది అన్నారు. అయినా సరే కొంచెం మనం ఇవి కొన్ని వీడియోలు అయితే తీయడం జరిగింది. కొన్ని వీడియోలు అయితే అక్కడికక్కడే ఆపేయమన్నారండి. ఇక్కడ భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవడానికి రెడీగా ఉన్నారనమాట, వేచి ఉన్నారు. ఇదంతా కూడా లైన్ అనమాట అండి. లైన్లో అయితే చాలామంది భక్తులైతే దర్శనం చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. ఇదేనండి అయ్యప్ప స్వామి మెయిన్ గుడి అయితే ఇదేనండి.
అలాగే ఇక్కడ అప్పుడే గుడిలో అయితే స్వామివారికి హారతి అయితే ఇచ్చారు. మీరు కూడా ఈ వీడియోలో స్వామివారిని హారతి అయితే తీసుకోవచ్చండి. ఎంతోమందికి దక్కని అదృష్టం అది. మేము అప్పుడే వీడియో తీసినప్పుడే హారతి ఇవ్వడం అనేది చాలా అదృష్టం అనే చెప్పాలి. చాలామంది భక్తులైతే లైన్లో అయితే నిలబడ్డారండి. ఎందుకంటే ముందు అయ్యప్ప స్వాముల్ని అయితే దర్శనం చేసేసుకోమని పంపించారండి. అందుకనే జనం అయితే కొంచెం అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. స్వామివారిని వీడియో తీద్దామంటే కుదరలేదండి. ఇదిగో వీడియో అయితే ఆపేయమన్నారు, అందుకే ఆపేయడం జరిగింది అక్కడితో. ఇది గుడి వెనుక భాగం అన్నమాట. ఇదంతా కూడా గుడి వెనక భాగం అండి. అలాగే గుడి పక్కనే మనకి సాయిబాబా గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి అయ్యప్ప స్వామి గుడి అయితే చూడొచ్చు. అలాగే ఈ సాయిబాబా గుడి లోపల మనకి గోవిందరాజుల విగ్రహం అయితే ఉంటుందన్నమాట అండి. ఇలా ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ విగ్రహం అయితే చాలా పెద్దగా ఉందండి. చాలా పెద్ద విగ్రహం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. మనం ఈ వీడియోలో కన్నా దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ద్వారపూడి వెళ్ళైతే స్వామివారిని దర్శనం చేసుకుని ఈ గుడి ఆవరణలో ఉన్న విగ్రహాలు అయితే మీరు విజిట్ చేయాలండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ విగ్రహాలు. కాళీమాత విగ్రహం అయితే చూడొచ్చండి ఇక్కడ. ఈ కాళీమాత విగ్రహం అనేది నందీశ్వరుడి బొమ్మ కింద అయితే ఉంటుందండి. ఇక్కడ ఒక అమ్మవారు అలా పడుకుని ఉన్న విగ్రహం అయితే చూడొచ్చండి. పడుకుని కళ్ళేరు చేస్తున్న విగ్రహం అండి ఇది. చూడగానే చాలా ఆశ్చర్యం అయితే కలిగింది. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుందండి ఈ విగ్రహం అయితే మనకు. ఇక్కడ చూడొచ్చు ఈ విగ్రహాన్ని. అలాగే ఇక్కడ శివుని లింగం అయితే చూడొచ్చండి. చూశారు కదా, వీడియో ఆపేయమన్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కింద మనం చూసిన విగ్రహమే అదే శివలింగమే ఇదండి. ఇలా పైకి మనకి చాలా పొడుగ్గా అయితే ఉంటుందన్నమాట ఈ విగ్రహం. చాలా ఎత్తులో ఉంటుందండి. ఇలా 3 ఫ్లోర్లు అయితే మనం ఎక్కాలి. అలాగే ఇందాక మనం కాళీమాత విగ్రహం అయితే చూసాం కదండి. ఆ కాళీమాత విగ్రహం పైనే ఈ నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట అండి. ఇదైతే దగ్గర నుంచి చూస్తున్నాం నందీశ్వరుని విగ్రహం.
అలాగే మనకి ఆ శివలింగం అయితే చూశారు కదండి, ఆ శివలింగం పక్కనే కొన్ని విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టారండి. అలా కిందకి మనం వెళ్తే ఇలా కొన్ని అమ్మవారి విగ్రహాలు అయితే కనిపిస్తాయండి మనకి. ఈ విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కారండి. కింద అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది వారాహి అమ్మవారి గుడి అయితే ఉంటుందండి అక్కడండి. ఇది అమ్మవారిని అయితే తీయలేకపోయాను. అలాగే ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని అయితే చూడొచ్చు. ఇదేనండి, ఇక్కడ నుంచి చూస్తే చాలా విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామిని అయితే చూడొచ్చండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి అయితే అయ్యప్ప స్వామి గుడి ఎదురుగానే ఉంటారండి. అలాగే కింద మనకి ఇక్కడ ఏనుగు బొమ్మ అయితే చూడొచ్చు. అక్కడ నుంచి జారీ బల్ల అయితే కట్టారండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అలాగే ఇది ఇందాక చూసాం కదండి నందీశ్వరుడి విగ్రహం దూరం నుంచి అనమాట. ఇది ఇందాక మనం దగ్గర నుంచి అయితే చూసాం కదండి, దూరం నుంచి అండి. అలాగే ఆదిశంకరుడు, ఈ ఆదిశంకరుడి విగ్రహం అయితే ఈ మధ్యనైతే పెట్టారండి, 2024లోనే పెట్టారంట. ఈ విగ్రహాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది అయితే విగ్రహం ఇదైతే. ఫొటోస్ అయితే చాలామందే ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విగ్రహం అయితే. అలాగే ఈ విగ్రహం పక్కనే మనకి కింద శివాలయం అయితే ఉంటుందన్నమాట అండి. ఈ శివాలయంకి వెళ్ళడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాం, ఎందుకంటే వీడియో అయితే తీయనివ్వలేదండి, అసలు వీడియో అయితే తీయనివ్వలేదన్నమాట. నాకు తెలుసుండి ఎవరు కూడా ఇక్కడ వీడియో తీసుండ్రు ఇప్పటి వరకు, ఎందుకంటే బయట ఆపేస్తున్నారు. మేము వెళ్ళే సమయానికి ఎవరు లేరనమాట అండి. అందుకనే ఈ కొంచెం వీడియో అయినా తీయడం జరిగిందనమాట అండి. మీరు ఇక్కడ శివుని విగ్రహం అయితే చూడొచ్చు. ఈ శివునికి అభిషేకం చేసుకోవచ్చండి ఇక్కడ మనం. బాటిల్ అయితే 30 రూపాయలు అనమాట. అభిషేకం చేసుకుని అభిషేకం చేసిన నీళ్ళు అయితే ఇంటికి పట్టుకెళ్ళవచ్చు. అలాగే ఇక్కడ ఇదంతా కూడా స్నానాలు చేసే ఏరియా అండి ఇదంతా కూడా. ఇందాక మనం చూసాం కదండి విగ్రహాలు అయితే, కొన్ని విగ్రహాలు చూసాం, కొన్ని గుళ్ళు అయితే చూసాం కదండి. అవన్నీ కూడా ఈ ప్లేస్లోనే ఉంటాయి అన్నమాట అండి. ఇలాగ ఈ బారుగా వెళ్తే స్ట్రైట్గా వెళ్తే కనుక ఇదంతా కూడా స్నానాల ఏరియా అనమాట అండి. స్నానాలు అయితే ఇక్కడే చేస్తారు. ఆ స్నానాలు చేసే ఏరియాలోనే ఈ విగ్రహాలన్నీ ఉంటాయన్నమాట అండి మొత్తం కూడా.
Ayyappa స్వామి దర్శనం చేసుకుని ఇవన్నీ చూస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ ఇందాకనే చూసాం కదండి, కృష్ణార్జుని రథం అయితే మనం దగ్గర నుంచి అయితే చూడొచ్చు అనమాట అండి. ఇలా చాలా విగ్రహాలు అయితే పెట్టారనమాట అండి. మొత్తం కూడా ఇక్కడ నేతి కొబ్బరికాయలు అయితే చూడొచ్చు, ఆ స్వామివారికి అర్పిస్తారు కదండి, అవన్నీ కూడా ఇక్కడ వెనకాలైతే ఉన్నాయన్నమాట. అలాగే అన్నదాన సత్రం కూడా ఉందండి ఇక్కడ. ఈ అన్నదాన సత్రంలోకి వెళ్దాం. చాలామంది ఉన్నారండి అన్నదాన సత్రంలో అయితే. ఉచితం అనమాట. టోకెన్ అయితే తీసుకోవాలి. టోకెన్ తీసుకుని కిందకి వెళ్తే అక్కడ మనకి భోజనం అయితే పెడతారనమాట. ఇక్కడ ఉచితం అనమాట అండి. ఉచిత భోజన సదుపాయం అయితే కూడా కలదు. అయినా ఇక్కడికి 4, 3, 4 ఆ టైం దాకా భోజనం అయితే పెడుతున్నారనమాట అండి. ఇలా కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్తే ఇదంతా కూడా భోజనం చేసే ప్లేస్ అనమాట అండి. ఉచిత అన్నదాన సత్రం అండి ఇది. డబ్బులు అయితే ఎవరికి ఇవ్వనవసరం లేదు. అలాగే భోజనం చేసిన తర్వాత విశ్రాంతి చేసుకోవడానికి ఈ ప్లేస్ అయితే ఉందన్నమాట అండి. ఇక్కడ చాలామంది అయితే విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ విశ్రాంతి తీసుకునే ప్లేస్ అయితే మనకు వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగానే ఉంటుందండి. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా బాగుంటుందండి. మేము వెళ్ళే సమయానికి అయితే తలుపులు అయితే తీయలేదన్నమాట అండి. ఇదంతా కూడా ఈ ఏరియా అంతా కూడా చూడొచ్చు మీరు. ఈ వీడియో ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. ఫుల్గా చూస్తే ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. అండ్ ఇక్కడ వరకు చూసినందుకు thanks, thank you very much.